Hello friends, welcome back to our channel. ముస్లింల పూర్వీకులు నిజంగా హిందువులైనా అనేది ఎప్పటి నుంచో చర్చనీయాంశంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు ఈ సత్యాన్ని నమ్మినా నమ్మకపోయినా వారి జీవన విధానం, మక్కా మదీనాలో వారి ఆరాధన విధానం, వారి పవిత్ర చిహ్నాలు మొదలైనవి వారిని ఏదో ఒక విధంగా హిందూ మతంతో కలిసేలా చేస్తాయి. హిందూ మత గ్రంథాల ప్రకారం రాక్షసుల గురువైన భృగు మహర్షి రాక్షసరాజు హిరణ్యకశ్యపుడి కుమార్తె దివ్యల సంతానమైన శుక్రాచార్యనే ముస్లింలు కొలిచే అల్లా అని రాసి ఉంది. శుక్రాచార్యుడు రాక్షసుల వంశాన్ని రక్షించడానికి శివుణ్ణి పూజించాడు. రాక్షసుల వంశాన్ని రక్షించడానికి శివుణ్ణి పూజించాడు. దాని కారణంగా శివుడు సంతోషంలో శుక్రాచార్యకు తన రూపమైన శివలింగాన్ని ఇచ్చి వైష్ణవుల నుంచి దూరంగా ఉంచమని కోరాడు. ఏ వైష్ణవుడైనా ఈ శివలింగానికి గంగా జలాన్ని సమర్పించిన రోజు రాక్షస వంశం నాశనమవుతుందని శుక్రాచార్యుడికి శివుడు ఆజ్ఞాపించాడు. శుక్రాచార్య భారతదేశానికి హిందువులకు దూరంగా ఎడారిలో శివుడు స్వయంగా ఇచ్చిన శివలింగాన్ని ఎడారిలో ప్రతిష్ఠించాడు. దీనినే ఇప్పుడు అరబ్ దేశాల్లో మక్కా మదీనా అని పిలుస్తున్నాం. అరబ్ దేశానికి శుక్రాచార్య మనవడి పేరు అర్వా అని పెట్టారు. మక్కా మదీనాలోని శివాలయానికి కావ్య అని పేరు పెట్టారు. కాలక్రమేణా కావ్య అనే పేరు కాబాగా మారింది. అరబిక్ భాషలో శుక్రియా అనే పదం కూడా శుక్రాచార్య పేరు మీదే వచ్చింది. శుక్రవారం రోజే ముస్లింలు పవిత్రమైన జుమ్మాను జరుపుకోవడానికి కారణం కూడా శుక్రాచార్యుడే అని హిందూ పురాతన గ్రంథంలో రాశారు. మక్కా ముస్లింలకు పవిత్ర నగరం. ఇది సౌదీ అరేబియా మక్కా క్షేత్రంలో చారిత్రాత్మక హిజాజ్ ప్రాంతంలో ఉంటుంది. ఈ నగరంలోనే ముస్లింలకు పరమ పవిత్రమైన కాబా గృహం ఉంటుంది. హజ్ యాత్రలో ముస్లింలందరూ ఇక్కడ చేరి హజ్ సంప్రదాయంలోని కాబా గృహం చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేస్తారు. గురువైన శుక్రాచార్యుడు తన సంజీవిని విద్యతో మరణించిన వారికి ప్రతిసారి ప్రాణదానం చేస్తున్నాడు. దీంతో దేవతల్లో నిరాశ నిస్పృహలు ఆవహించాయి. దేవగురువు బృహస్పతి కుమారుడు కచుడు తనకు విద్యలను బోధించి శిష్యుడిగా చేసుకోమని శుక్రాచార్యుని వద్దకు వెళతాడు. దీనికి ఆయన అంగీకరిస్తే అది గిట్టని అసురులు కచుడిని సంహరిస్తారు. అయితే కచుని ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని అతన్ని బతికించమని తండ్రిని వేడుకుంటుంది. ఆమె కోరిక ప్రకారం కచుడికి శుక్రాచార్యుడు ప్రాణదానం చేసినట్లు చరిత్ర చెబుతుంది. ఇదిలా ఉంటే ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభను మృత్యు కుంభగా సంబోధిస్తూ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఆ రాష్ట్ర అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతుండగా, తాజాగా మమతా వ్యాఖ్యలు ఉత్తరాఖండ్లోని జ్యోతిష్ పీఠం నలభై ఆరవ శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి మద్దతుగా నిలిచారు. మహాకుంభ నిర్వాహకులు సరైన క్రౌడ్ మేనేజ్మెంట్ ప్రక్రియను పాటించలేదని అవిముక్ అవిముక్ ప్రక్రియను పాటించలేదని అవిముక్తేశ్వరానంద్ సరస్వతి విమర్శించారు. మూడు వందల కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్లు ఉన్నాయి. భక్తులు తమ లగేజీలతో ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు నడవాల్సి వస్తోంది. స్నానం చేసే నీటిలో మురుగునీరు కలుస్తోంది. స్నానానికి ఆ జలాలు మంచివి కావని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయినప్పటికీ కోట్లాది మంది ప్రజలను బలవంతంగా అదే నీటిలో స్నానాలు చేయిస్తున్నారని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.